కరీంనగర్ జిల్లా జమ్మికుంట సంక్రాంతి హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ప్రతి సంవత్సరం జనవరి 14వ తేదీ, 15వ తేదీలో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను 3 రోజులు చేస్తారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ పండుగ శీతాకాల ముగింపు మరియు కొత్త పంటల కాలాన్ని చూస్తుంది. భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. భోగి రోజు ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకుంటారు.
METRO UDAYAM ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ముందుగా మీకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన ఇంటి ఆడపడుచులు ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం రండి. అక్క నమస్కారం, చెప్పండి.
జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ భోగి మన సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మేము మా ఇంట్లో ఈరోజు ముగ్గులు వేసుకున్నాము. మళ్ళీ తర్వాత భోగి పండ్లు పోసుకున్నాము. అంతే.
జమ్మికుంట పట్టణవాసులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు భోగి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఈ పాత వ్యవసాయ మార్కెట్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ఇంటి ముందర రంగవల్లులు మంచిగా వేసిండ్రు. భోగి ప్రత్యేకత అంటే భోగి అంటే సుఖము. ఈ భోగి అనేది సంస్కృత పదము. భోగి పండుగ రోజు గొబ్బెమ్మలు, ఇంటి ముందర రంగవల్లులు, పిల్లలకు రేగి పండ్లు, సకినాలు, అరిసెలు ఇలా చాలా రకాల పిండి వంటలు చేసుకుంటారు. ఇది మన సాంప్రదాయ ఆచార పండుగ. దీన్ని అందరం హిందువులు అందరూ తప్పకుండా జరుపుకుంటారు. దీనిని మనము కొత్త పాడి పంటలు, వ్యవసాయము, కోరెల్లి మల్లన్న బోనాలు ఈ సంక్రాంతి పండుగ రోజునే వస్తాయి. ఈ పండుగ విశిష్టత అంటే ఇంటి ముంగట రంగవల్లులు కాకుండా పేడతో చేసిన గొబ్బెమ్మలు మన హిందూ సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మెట్రో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఉదయం ప్రేక్షకులకి భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి కాదు, భోగి.
సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు. నేను
అమ్మ.
అమ్మ మాట్లాడు.
మేమేం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడాలి.
పేపర్ రాసి పెడితే మంచిగా మాట్లాడు.
మాకు మ్యాటర్ ముందు చెప్పాలి నువ్వు, అటువంటి దానివి. నేను మంచిగా రాసి చెప్పు.
చెప్పు.
ఒక నాలుగైదు ముచ్చట్లు గట్టిగా చెప్పు.
తెలంగాణ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ భోగి ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకమైనది ఏంటంటే ముగ్గులు, ప్రత్యేకమైన పలహారాలు చేసుకోవడం మన సాంప్రదాయం. అందరికీ మా శుభాకాంక్షలు. Thanks అమ్మ. ఫస్ట్ ఎట్లుంటే ఫస్ట్ మేటాలు రాసుకుంటున్నాను.
నెక్స్ట్ అప్పుడు చెప్తుంది
మ్యాటర్ రాయి అంతే. మ్యాటర్ రాయి.
ఇలా అబ్బాయి మొదలు పెట్టుకున్నది అన్న ఫోన్.
అక్కడ కూడా రాయండి, ముగ్గులోకే చూస్తారు.
ముగ్గు వేసి.
కూర్చో.